Hey hello friends, welcome to my channel. ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ గురించి అయితే డిస్కస్ చేద్దామండి. ఎస్సీ వర్గీకరణ అభ్యంతరాల స్వీకరణకు గడువు అయితే పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా కులగణ లోపాలు సరిచేయండి అని చెప్పేసి కలెక్టర్ అయితే దీనికి సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో వీటి గురించి అయితే మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah without any wasting the time, let's begin the video.
ఇక్కడ మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకుంటే కనుక ఇక్కడైతే చూడొచ్చు, అభ్యంతరాల స్వీకరణకు గడువు పెంపు అని చెప్పేసి షెడ్యూల్ కులాల సర్వే వివరాలపై అభ్యంతరాలు స్వీకరించడానికి గడువు ఈ నెల పన్నెండవ తేదీ వరకు పొడిగించినట్లు సాంఘిక సంక్షేమ శాఖ ప్రకటించింది. స్వీకరించిన అభ్యంతరాలను పరిశీలించిన అనంతరం తుది జాబితాను ఈ నెల ఇరవైన ప్రచురించనున్నట్లు ఆ శాఖ అధికారులు మంగళవారం అయితే అంటే ఈ నెల ఇరవై తారీఖున అయితే అభ్యంతరాలకు సంబంధించి ప్రచురించడం అయితే జరుగుతుంది జాబితా అయితే. అదేవిధంగా ఇక్కడ చూస్తే కనుక ప్రకటనలో పేర్కొన్న తొలుత అభ్యంతరాల స్వీకరణ గడువు ఏడవ తేదీ వరకు మాత్రమే ఆ శాఖ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తే కనుక ఎస్సీ కులగణనలో లోపాలు సరిచేయండి కలెక్టర్ వినతి అని చెప్పేసి ఎస్సీ కులగణలో జరుగుతున్న లోపాలను సరిచేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ షాక్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలిషా మాదిగ ప్రతినిధి బృందంతో కలిసి మంగళవారం వినతి పత్రం అందించారు. కొన్ని జిల్లాల్లో మాదిగ జనాభా శాతాన్ని తక్కువ చూపుతున్నందున ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కులగణలో జరుగుతున్న లోపాలు సరిచేయాలన్నారు. కొన్ని దగ్గరలో అయితే ఎస్సీ దాంట్లో వాళ్ళ ఉపకులాల్లో కొన్నింటిని ఎక్కువగా కొన్నింటిని తక్కువగా చూపిస్తున్నందున ఈ లోపాలను అయితే సరిచేయాలని కోరడమే జరిగింది. డెబ్బై సంవత్సరాలుగా హిందూ మాదిగలుగా ఉన్న వారిని క్రిస్టియన్ మాదిగలుగా మార్చాలని, మాదిగల పక్కన రిలీజియన్ మెన్షన్ చేయలేదని, తరాలుగా ఉన్న మాదిగల ఇంటి పేర్లను ఇతర కులస్తుల వారి ఇంటి పేరుగా చూపి మాదిగ జనాభాను వారి కులపు జనాభాగా చూసే ప్రయ చూపే ప్రయత్నాలు జరుగుతున్నాయని అధికారులు కులగణన వచ్చినప్పుడు పనుల రీత్యా ఇంటి వద్ద లేని వారి రిపోర్ట్లో చేర్చడం లేదని చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే కంప్లీట్గా అయితే మనం ఎక్కువగా మాట్లాడొద్దు, ఎందుకంటే కనుక వీటి గురించి కులగణన గురించి అయితే అది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. దాంట్లో మనం చూసుకుంటే కనుక అసిస్టెంట్ ప్రొఫెషనల్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదు అని చెప్పేసి యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు రెండు వేల ఇరవై ఐదు అయితే విడుదల కావడమే జరిగింది. జనవరి అసిస్టెంట్ ప్రొఫెషనల్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హత ప్రమాణాలను యూజీసీ సవరించింది. ఈ పోస్టులో నియామకానికి ఇకపై జాతీయ అర్హత పరీక్ష ఎన్ఈటీలో ఉత్తీర్ణత తప్పనిసరి కాదని పేర్కొంది. ఈ విషయాన్ని అయితే అందరూ గమనించవచ్చు. ఎన్ఈటీ నెట్కి సంబంధించి ఇకపై అంతగానం అర్హత అయితే అవసరం లేదని చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి ఈ రోజుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక డిఎస్సి గురించి అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ గురించి, కుల వర్గీకరణ గురించి, కుల గణన గురించి అయితే. సో వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయండి. Thanks for watching అందరికీ. బాయ్.